వెల్కమ్ టూ బిఆర్ఎస్ న్యూస్ బియ్యం మాయం పై సిబిసిఐడితో విచారణ జరపాలి ఎమ్మెల్యే ప్రకాష్ డిమాండ్ కర్నూలు మాయం విచారణ జరిపించాలని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ డిమాండ్ చేశారు రెవెన్యూ పోలీస్ శాఖ సివిల్ సప్లై డైరెక్టర్ ఆధ్వర్యంలో అక్రమ బియ్యం పద్దెనిమిది వందల సంచులు సీల్ వేసిన గోదాం నుంచి రాత్రికి రాత్రి సీల్ తొలగించి బియ్యం మాఫియా దోచుకుని వెళ్లడంపై సమగ్ర విచారణ జరిపి నిందితులు ఏ పార్టీ వారైనా కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర మంత్రి నాదేండ్ల మనోహర్ కాకినాడ ఓడరేవులు తనిఖీ చేసినప్పుడు దొరికిన రెండు రూపాయల అక్రమ బియ్యం కాకినాడ నుంచి వచ్చినవి కాదని మన రాష్ట్రంలో నుంచే అక్రమ బియ్యం మూటాలు తరలించిన బియ్యాన్ని ఆయన స్పష్టం చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేదల కోసం బియ్యం సరఫరా చేస్తే ఇలా ఆ బియ్యాన్ని పేదల నుంచి తక్కువ ధరకు కొనుగోలు చేసి అక్రమంగా బియ్యాన్ని అమ్ముకుని లక్షలు అక్రమ బియ్యం మూటాలు అక్రమార్చన చేస్తున్నాయని ఆయన స్పష్టం చేశారు అధికారుల సమక్షంలో గోదాంలో ఉంచి తాళం వేసుకుని సీల్ చేసిన పద్దెనిమిది వందల బియ్యం సంచులను గోదాంల నుంచి దొంగల రాత్రికి రాత్రే తరలించడంపై రెవెన్యూ పోలీసు యంత్రాంగాలకు మాఫియా మూటాలు సవాల్ చేయడమేనని ఆయన స్పష్టం చేశారు ఇలాంటి ఎప్పుడూ జరగలేదని అధికార యంత్రాంగం ఈ సంఘటనను వదిలిపెడితే మాఫియా ముఠాలు రెచ్చిపోయి మరెన్నో అక్రమాలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి వెంటనే సిబిసిఐడితో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ప్రకాశం డిమాండ్ చేశారు ఈ సంఘటన పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు లేఖ రాస్తానని ఆయన స్పష్టం చేశారు ఈ మన ఏదైతే బియ్యం పేద ప్రజల కోసం నరేంద్ర మోడీ గారు ఉచిత బియ్యం ఇస్తున్నారో ఆ విషయంలో నాలుదండలో మనోహర్ గారు స్వయాన కాకినాడలో పట్టుకున్నారు కాకినాడలో పట్టుకున్నారు ఒక షిప్ పట్టుకున్నారంటే అది కాకినాడలో తయారైన బియ్యం కాదు రాష్ట్రం నుంచి మొత్తం తోలిన బియ్యం అది ఆ భాగంలో హాదలో కూడా ఒక వింత జరిగింది ఆయన మునుస్వామి నాయుడు గారు సివిల్ సప్లై డైరెక్టర్ ఆయన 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 స్వయాన విజిట్ చేసినారు విజిట్ చేసినప్పుడు రెండు వేల సంచులు ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది పత్రికా విధాక సమక్షంలో మళ్ళీ ఉదయం పోయే లోపల రెండు వేల సంచులు లేవు అది కేవలం నూట డెబ్బై నూట ఎనిమిదో అని చెప్తున్నారు మళ్ళా ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే స్వయాన టీడీపీకి సంబంధించిన డైరెక్టరే ఆయన ఆయన పథకాలు ఇది ఆయన పోతూ పోతూ సర్టిఫికెట్ ఇచ్చిపోయినాడు వాళ్ళు చేరు వైఎస్ఆర్ వాళ్ళు చేస్తారు అయ్యా ప్రభుత్వం మీరు పెట్టుకొని ఎన్డీఏ గవర్నమెంట్ పెట్టుకొని వైఎస్ఆర్ మీద దొబ్బడం అనేది మంచి సాంప్రదాయం కాదు అది ఒకవేళ వైఎస్ఆర్ చేసి ఉంటే మీరు ప్రూ చేయండి ప్లూ చేసి పట్టుకోండి మీరు స్వయాన్ని చూసినారు చూసిన తర్వాత కూడా మీరు విచిత్రంగా మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు మీరు మీ మాటలు ప్రజలు నవ్వుకుంటున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో అవినీతి లేని ప్రభుత్వం పరిపాలన చేస్తామని చెప్తున్నారు ఒక పక్క ఆయన లోకేష్ కూడా కృషి చేస్తున్నారు ఇక్కడ పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారు పైన ఎన్డీఏ గవర్నమెంట్ వీళ్ళకి ఆశీర్వాదం ఇస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో తోడ్బద్దు అయితే పేద ప్రజలు ఇచ్చిన బియ్యం ఉదయం కల ఏ మాయం కావాలంటే ఇది ఇది చాలా ఎత్తైన ఒక కుట్ ఒక కుట్ర జరిగింది ఇది దీనిపైన సిబిసిఐ ఎంక్వైరీ చేసి అసలైన ముద్ద ఎవడు ఉండలో వాళ్ళందరిని పట్టుకొని చాసిట్ చేసి पीडी एक्ट ना ना ने ಒದಗించాలని చెప్పి 나ड्डेವಾಗಿದೆ 나ပေประกাজൻ 마지에เมล ಅದೋರಿ